Audio Jungle.
నా పేరు వివి రమణయ్య, రైతు కూలీ సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిని. ఈరోజు పార్లమెంట్లో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టినటువంటి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ మొత్తం నలభై ఏడు లక్షల కోట్ల రూపాయల అంచనాతోటి రూపొందించారు. ఇది మొత్తం వికసిత్ భారత్ లక్ష్యంగా మేము రూపొందించామని చెప్పేసి పార్లమెంట్లో మోడీ గారు కూడా ప్రకటన చేశారు. మొత్తం నిరుద్యోగులకి, మహిళలకి, రైతులకి పెద్ద ఎత్తున ప్రయోజనం చేకూర్చడానికి ఈ బడ్జెట్ని రూపొందించామని చెప్పారు. వాస్తవానికి కాస్త బడ్జెట్ని పరిశీలిస్తే మొత్తం ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఓట్లు రాబట్టుకోవడానికి కొంత చేశారు. అయితే మొత్తంగా దేశంలో మౌలిక రంగాల్ని నిర్లక్ష్యం చేశారు, వ్యవసాయాన్ని నిర్లక్ష్యం చేశారు. ఇది అంతిమంగా చూస్తే కార్పొరేట్కి అనుకూలంగా ఈ బడ్జెట్ని పూర్తి డిజైన్ చేశారు. మొత్తం చూస్తే కార్పొరేట్ శక్తులకి బడ్జెట్లో మొత్తం వాళ్ళకి ముప్పై శాతం నుంచి ఇరవై రెండు శాతానికి కార్పొరేట్ పన్నుని తగ్గించారు. మొత్తం కార్పొరేట్ వర్గాలు ప్రయాణాలు చేయడానికి వీలుగా మొత్తం ఎయిర్పోర్ట్లని అభివృద్ధి చేస్తామని చెప్పి చెప్పారు. కొత్తగా విమానాలను కొంటామని చెప్పారు. కొత్తగా వందే భారత్ రైళ్ళని పెంచుతామని చెప్పారు. ఉన్నటువంటి దీన్నంతా కూడా నిర్లక్ష్యం చేసి ఈరోజు రైల్వేని మొత్తం మోడీ కాలంలో ఘోరంగా మొత్తం దెబ్బతీశారు. సాధారణ ప్రజలు తిరిగే ఎక్స్ప్రెస్ రైళ్ళని, ప్యాసింజర్ రైళ్ళని రద్దు చేశారు, స్టేషన్లని తీసేశారు. ప్రజలకి, సామాన్య ప్రజలు మా ప్రజా రవాణాకి అవకాశం లేకుండా రైల్వేని మొత్తం సా ధనవంతులకి అనుకూలంగా కుదించారు. ట్రైన్లు కూడా ఈరోజు వందే భారత్ రైళ్లను పెంచుతామనడంలో ఈ బడ్జెట్లో బడ్జెట్ ద్వారా వాళ్ళు బయటపడ్డారు. కనుక మొత్తం ఇది బడ్జెట్లో చూసుకున్నప్పుడు రైల్వే నిర్లక్ష్యం చేశారు, మొత్తం మౌలిక రంగాలు నిర్లక్ష్యం చేశారు, ధరలు పెరుగుతూ ఉన్నాయి, నిరుద్యోగ సమస్య పెరుగుతుంది. దీనికి ఎటువంటి హామీ ఈ బడ్జెట్లో ఇవ్వలేదు. మొత్తం నిరుద్యోగుల కోసం ఏం ఏం చూపించారు? దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటిని అమ్మేస్తూ మన రాష్ట్రంలో ఉన్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్తో సహా అన్నింటినీ కూడా అమ్మకానికి పెట్టి రేపు ఏ ప్రభుత్వ రంగంలో ఏ ఉద్యోగం గ్యారంటీ ఈ ప్రభుత్వం ఇవ్వదలుచుకున్నది? ఏ పరిశ్రమలో ఉద్యోగం ఇస్తారు? ఏ ప్రభుత్వ శాఖలో ఉద్యోగాలు ఇవ్వబోతున్నారు? ఎక్కడా లేదు. మరి నిరుద్యోగుల కోసం వీళ్ళు ఏం చేస్తున్నట్టు? ఏమీ లేదు. మహిళలకి కేవలం గ్యాస్ ధరను తగ్గించి మేము మహిళలకి పెద్ద ఎత్తున ప్రయోజనం చేకూరుస్తున్నామని చెప్పారు. గ్యాస్ నాలుగు వందల ఇరవై రూపాయలు ఉన్న గ్యాస్ సిలిండర్ని ఈ పదేళ్లలో మొత్తం పన్నెండు వందల వరకు పెంచి గత ఎన్నికల సందర్భంగా ఒక రెండు వందలు తగ్గించారు, ఇప్పుడు కొంత తగ్గించి మేము పెద్ద ఎత్తున ప్రయోజనం చేకూరుస్తున్నామని చెప్పడంలో అర్థం లేదు. పెట్రోలు, డీజిలు, గ్యాస్ ధరలు గతంలో ఉన్న విధంగా తగ్గించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వీళ్ళు నష్టపోతూ ఏం తగ్గించాల్సిన అవసరం లేదు. అంతర్జాతీయ మార్కెట్లో ముడి చమురు ధరలు కూడా తగ్గున్నాయి, దానికి తగినట్టుగా వీటిని తగ్గించాల్సిన అవసరం ఉంది. ఇవి ఎప్పుడైతే తగ్గుతాయో ధరలన్నీ కూడా తగ్గుతాయి. ఈరోజు ధరలు విపరీతంగా పెరిగినాయి. పప్పు దినుసులు రెండు వందల రూపాయల కిలో పైచీలకి దాటిపోయింది. మొత్తం ధరల పెరుగుదలకి ఈ కేంద్రం కారణం కాదా? ఈరోజు బడ్జెట్లో ధరలను నియంత్రించడానికి ఏం చర్యలు తీసుకున్నట్టు? కేవలం ఇరవై తొమ్మిది రూపాయలకి మేము కిలో బియ్యం ఇస్తామని చెప్పేసి ప్రకటన చేసి చేతులు దులుపుకున్నది. ఈ బియ్యం ఇప్పటికే సాధారణ ప్రజలకి పౌర సరఫరాల శాఖ ద్వారా అందుతూ ఉన్నాయి. ఇవి ప్ర సామాన్యులు తింటున్నారు. మధ్యతరగతి వర్గాలు కొంత కొనుగోలు చేయడానికి కొంతవరకు ఉపయోగపడుద్దేమో కానీ మొత్తం ధరల్ని నియంత్రించడానికి మీరు తీసుకున్న చర్యలు ఏమిటి అన్నది ఈ బడ్జెట్లో ఎక్కడా కూడా కనపడలేదు. అదేవిధంగా మొత్తం రైతాంగానికి ఏ రకమైన ప్రయోజనం ఈ బడ్జెట్లో మీరు చే చేకూర్చింది లేదు. పిఎం కిసాన్ని ఆరు వేల నుంచి తొమ్మిది వేలకి పెంచి సరిపెట్టుకున్నారు తప్ప మొత్తం రైతాంగానికి కావాల్సింది ఏమిటి అన్నప్పుడు ఈరోజు రైతులకి గిట్టుబాటు ధర కావాలి, మద్దతు ధరని పెంచాలి, పెట్టుబడికి యాభై శాతం అదనంగా కలిపి మద్దతు ధరని నిర్ణయించాలని చెప్పేసి స్వామినాథన్ కమిషన్ గవర్నమెంట్కి సిఫార్సు చేస్తుంది. దాన్ని అమలు చేయమని చెప్పేసి రైతు సంఘాలు కొట్లాడుతున్నాయి. దాన్ని పెడచెవిన పెట్టి రైతులకి పండించే పంటకి మన గిట్టుబాటు ధర ఇవ్వకుండా ఈరోజు పిఎం కిసాన్ నిధిని పెంచినంత మాత్రాన రైతులకి పెద్ద ప్రయోజనం చేకూరేది ఏమీ లేదు. ఈరోజు ఎరువులు ధరలు అసాధారణంగా పెరిగాయి. ఎరువులు ఇవ్వాల్సిన సబ్సిడీల్ని గవర్నమెంట్ కత్తిరిస్తూ ఉంది. ఎరువుల ధరలను తగ్గించాలి, పురుగు మందుల ధరలను తగ్గించాలి, పెట్టుబడిని తగ్గించాలి మొత్తంగా చూసుకున్నప్పుడు అప్పుడే రైతాంగానికి గిట్టుబాటు ఉంటుంది. అటువంటి చర్యలేమి ఈ బడ్జెట్లో మోడీ ప్రభుత్వం తీసుకున్నటువంటి దాఖలాలు మనకు కనపడలేదు. అట్లానే మొత్తం మౌలిక రంగాల్లో వాళ్ళు పెద్ద కేటాయింపులు ఏమీ చేసిందేమీ లేదు. ఈరోజు మొత్తం బడ్జెట్ని తీసుకున్నప్పుడు ముప్పై నాలుగు శాతం విదే అప్పులకి కిస్తీలు కట్టడానికే సరిపోతూ ఉంది. తర్వాత రక్షణ శాఖకి భారీగా కేటాయింపులు ఉన్నాయి. అంతకు మించి మిగిలిన రంగాలకి వీళ్ళు ఏం కేటాయించింది ఏమీ లేదు. కేవలం ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మా గ్యాస్ ధరను కొంత నామమాత్రంగా తగ్గించి పిఎం కిసాన్ నిధిని కొంత పెంచి చేతులు దులుపుకున్నారు తప్ప మొత్తంగా చూసుకున్నప్పుడు ఈ దేశంలో ప్రజలకి ఇది ఏ రకమైన అనుకూలమైన బడ్జెట్ కాదు, ఇది కార్పొరేట్ అనుకూల బడ్జెట్ అనేది మేము అభిప్రాయపడతా ఉన్నాం.